నమస్తే మామ అందరికీ. ఈరోజు అయితే నేను సండే స్పెషల్గా జుట్టు కోడి తీసుకొచ్చిన. దీన్ని ఒకసారి వండుకుందాం. ఏం చేస్తున్నా చూడండి, మొత్తం చూపిస్తా మీకు. ఇక మా వేడినీళ్ళు పెట్టుకొని అయితే మెల్లగా కోడికి మీద ఉన్న బూరంతా వీకేసిన. ఒకసారి చూడుర్రి, మంచిగా నీట్గా చేసిన. అయితే బూరైతే వీక్కున్నాం మనం, జుట్టు కోడి కాబట్టి కాల్చుకుంటే మంచిగా ఉంటుంది. వాటికి బూరైతే వీక్కున్నాం. ఇప్పుడు కాల్ద్దాం. ఇక కాల్చినాక చూద్దాం నెక్స్ట్, ఓకేనా? రైట్. మామ ఇంట్లో అయితే ఉడకపోతుందని ఇక బయటకు వచ్చేసి మంట వేసినాం. ఇక మంట వేసి మెల్లగా అయితే కాల్చుడు స్టార్ట్ చేసిన. చూడుర్రి ఇక నేను ఎట్లా కాలుతానో. ఇక మామ ఇక కోడిని అయితే కాల్చుడు స్టార్ట్ చేసిన. చూడుర్రి ఇక మెల్లగా ఎండలో తిప్పలు పడుతున్నా, చేతులు కాలుతున్నాయి కానీ తిప్పలు పడ్డాయి ఇక మెల్లగా. ఇక కోడిని అటు బొర్లియా ఇటు బొర్లియా మెల్లగా అయితే సెట్ చేసిన. ఇక పొగ బాగానే వచ్చింది కానీ ఏం చేస్తాం, కింద ఎండనే మీద ఎండనే. మామ అటు ఇటు చేసి అయితే కోడిని చూడు ఎట్లా చేసిందో, ఇట్నే పీక్కొని తినబుద్ధి అవుతుంది ఇక. దాన్ని అంత మంచిగా కాల్చిన. ఇక దీన్ని మెల్లగా కాల్చి అటిచ్చి ఇటిచ్చి మొత్తం అయితే మంచిగా అగ్గి మిరపకాయలు అయినాయి, పొగ అంతా పోయింది. మంచిగా కాల్చిన. కాల్చి అయితే ఇంట్లోకి పట్టుకపోతాం. మామ కాల్చి అయితే ఇంట్లోకి పట్టుకొచ్చిన. ఇక ఇంట్లోకి పట్టుకొచ్చిన కొన్ని అయితే నీళ్ళు పోసుకుంటా మంచిగా ఫ్రెష్గా కడిగిన. ఎందుకంటే ఇక అదొకటి మట్టి అదొకటి ఇదొకటి మస అంటుతుంది కాబట్టి మంచిగా కడిగిన. మామ కడిగినాక ఇక కొంచెం మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే ఆ కూర టేస్టే వేరే ఉంటుంది. మంచిగా మన కోడి కూడా నీట్గా కనబడుతుంది కూర కూడా. సో పసుపు వేసుకొని మొత్తం ఇక ఆడ ఈడ మొత్తం రాయాలి. మంచిగా చూడు, నీట్గా రాస్తున్నా నేను. ఇక రాసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోసుకొని తొందరనే ఒక 2 నిమిషాలు అట్లా మంచిగా రాకి మళ్ళీ వాటర్ పోయాలి. ఇక వాటర్ పోస్తే కోడి చూడు మీకే అర్థమవుతుంది, మొత్తం ఫ్రెష్గా అయిపోతుంది. చూడు మామ, మొత్తం కోడి అంతా ఫ్రెష్గా అయిపోయింది. ఇక మా కోడలు నీళ్ళు పోయమంటే మొత్తం బుడా బుడా పోసింది. మొత్తం ఇప్పటికే మూడు బకెట్లు ఒడగొట్టింది. చూడు మామ, ఇప్పుడు కోడి చూడు, ఫస్ట్ కొన్ని ఇప్పుడు బాగా తేడా కనబడుతుంది మీకు. కోడి ఫ్రెష్ అయిపోయింది. ఇక చూద్దాం. హాయ్ మామ, ఈరోజు అయితే ఇక మొత్తానికి ఒక జుట్టు కోడి తీసుకొచ్చినాం. చూసిర్రా ఇప్పటిదాకా ఎట్లా చేసిర్రో. ఇక మనం ఇప్పుడైతే కిచెన్లోకి పోదాం మెల్ల. ఇక కిచెన్లోకి పోయి ఇక టైం 12 అవుతుంది కానీ ఎండ చంపుతుంది కానీ ఏం చేద్దాం, ఇక జుట్టు కోడి అయితే వండుదాం. అది ఎట్లుంటుంది ఏం కథనో మొత్తం మీకు చూపెడతా. మీకు కూడా నచ్చినట్టయితే మీ ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేసి. అదేవిధంగా మామ అయితే ఈరోజు జుట్టు కోడి దేనికి కారణం ఏంటిది అని అంటే, ఇక సమ్మర్ హాలిడేస్ కదా, మా కోడలు మా అల్లుడు మా ఇంటికి వచ్చిర్రు. ఈ ఇంటికి వచ్చిన సందర్భంలో తేపోతే పోయి మళ్ళీ మా అక్కోళ్ళకి చెప్తారు. ఏమని చెప్తారు, ఇక మా మామ ఏం తేలేదు, ఏం సంగతి, మరి గిట్లే ఉంటుంది అని చెప్పేసి మాట్లాడతారు ఇక. అందుకే ఇక అగ్గో సగ్గోలో చూసి అయితే ఒక జుట్టు కోడి పట్టుకొచ్చిన. ఇక ఒకసారి మాట్లాడతారట, ఒకసారి చూడుర్రి. చెప్పుర్రి.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
ఓకేనా? ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసుకుందాం మామ, ఎట్లుంటుందో చూద్దాం. ఓకేనా మామ? ఇక జుట్టు కూడా అయితే మొత్తం కడిగి మంచిగా కాల్చి కొట్టిపోయి రెడీ పెట్టుకున్నా. అదేవిధంగా మసాలాలు ఇగో అన్ని రకాల పుదీనా, ఉల్లిగడ్డ, కొత్తిమీర, మిర్చి, గరం మసాలా మొత్తం రెడీ చేసుకున్నాం. ఇక మన కొడిగుడ్డు అయితే ఇగో చూడుర్రి వెళ్ళినాయి. ఇక ఇలా జుట్టుకోళ్ళు వెళ్తే ఇక మీకు తెలుసు ఇక అది జుట్టుకోళ్ళు వెళ్ళినాయి. ఇవి లాస్ట్కి వేసుకుందాం. ఒకసారి ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక అల్లం కూడా ఫ్రెష్గా పట్టుకుందాం అని చెప్పేసి ఇప్పుడే రెడీ చేసినాం. ఇక గంజి కూడా పెట్టినాం. ఓకేనా? ఇక స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం అయితే స్టవ్ అంటు పెట్టుకొని స్టార్ట్ చేసుడే ఇక. ఇక మరి ఇక కొంచెం అయితే ఫస్ట్ స్టవ్ అంటించుకున్నాం. కొంచెం అయితే నూనె అయితే పోసుకుందాం. నూనె పోసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్. ఓకేనా? ఇక మామ మనమైతే ఇక ఫస్ట్ బగారాకి వేసుకుందాం. బగారా అయిపోయిన తర్వాత ఇగో కొంచెం ఇది ఏంటిది చెక్క, తర్వాత ఇక మాల్ మసాలా ఉంటుంది ఇక ఇవన్నీ వేసుకోర్రి. ఇగో ఇవి ఏం పేర్లు కూడా నాకు తెలియదు, ఇక అన్ని కట్టె ముక్కలే ఉన్నాయి. ఇది అయిపోయిన తర్వాత ఇది నాకు తెలిసి సాజీరనో జీలకర్రనో ఇది కూడా వేద్దాం. అయిపోయిన తర్వాత మామ కొంచెం పువ్వు, ఇదేం పువ్వు కూడా తెలియదు, మీరే చెప్పుర్రి. నాలుగంటే ఇగో నాలుగే మిర్చి కోసింది, ఇగో నాలుగే మిర్చి వేసుకోర్రి. తర్వాత ఇక మా ఇంటికన్నా కాసింది మా ఇక పుదీనా చూడు వేరే లెవెల్ ఉంటుంది, ఫ్రెష్. ఎప్పుడైనా కావాలంటే మా ఇంటికి రారి, పుదీనా మాత్రం ఫ్రెష్. కొంచెం పుదీనా వేసుకోర్రి. పుదీనా అయిపోయిన తర్వాత ఇక మంచి గ్రేవీ రావాలి కాబట్టి ఎక్కువ తక్కువ ఉల్లిగడ్డ కోసుకోర్రి. ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసుకోర్రి ఇలా. ఇక కొత్తిమీర కొంచెం అయినాక వేసుకుందాం. ఓకేనా? అయ్యో మనం అయితే ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్నాం మామ. ఈ అల్లం అయితే వేసుకుందాం. అల్లం వేసుకొని కొత్తిమీర ఇప్పటిదాకా మీకు చూపెట్టలే కానీ కొత్తిమీర కూడా మిగిలిన కొత్తిమీర కూడా వేసుకున్నా. ఇక ఈ అల్లం వేసిన తర్వాత ఒకసారి కలుపుదాం. ఫ్రెష్ అల్లం ఇక స్టోర్ చేసింది అయితే కొంచెం కూర ఖరాబ్ అవుతుంది అని ఫ్రెష్గా ఇప్పుడే నూరినాం, మిక్సీ పట్టినాం. ఓకేనా మామ? ఇప్పుడు ఇక మనమైతే చికెన్ వేసుకుందాం ఫ్రెష్గా. అల్లం వేసుకున్న తర్వాత ఈ చికెన్ అంతా వేసుకుంటే ఇక మన సగం కూర అయిపోయినట్టే. ఓకేనా? ఇక మామ ఒక లెగ్ పీస్ అయితే కొట్టుకున్నా. ఇక ఈ లెగ్ పీస్ను ఇక తినేటప్పుడు దంగుతుందో మరి ఏం చేస్తుందో చూద్దాం. మామ ఇక్కడైతే మీకు కూర సరిపడేంత ఉప్పును పసుపు అయితే వేసుకోర్రి, మంచిగా సరిపడంత వేసుకోర్రి. ఎందుకంటే మాది మా అందాజ ప్రకారం మేము వేసుకున్నాం. మీరు కూడా సరిపడేంత కొంచెం పసుపును కొంచెం ఉప్పు అయితే వేసుకోర్రి. ఇక ఉప్పు కూడా తక్కువ వేసుకోర్రి, మళ్ళీ ఎక్కువ వేసుకోకుర్రి, ఇదివరకే సమ్మర్ కదా. ఇక కొంచెం వేసుకున్న తర్వాత చూడర్రి ఎట్లుందో ఫ్లేవర్. మామ చూడుర్రి ఇక మన కూర ఎట్లయిందో మంచిగా కలర్ఫుల్ వచ్చింది. కొంచెం పసుపు ఉప్పు వేసుకున్నాక ఇక తర్వాత చూద్దాం ఎట్లుంటుందో దీని టేస్ట్ అనేది. ఇక ఇప్పుడు తెలియదు, ఇక తినేటప్పుడు చెప్తా మరి మన కూర ఏమైంది ఏం కథ అని.
మామ, ఇది అయిపోయినాక మనమైతే కొంచెం కూరకు సరిపడా కారం తీసుకుందాం. మేమైతే ఒక 3-4 స్పూన్ల కారం వేసుకున్నాం. ఓకేనా మామ? అదే విధంగా మీకు ఈ జుట్టుకోడి కదా మన, ఇక జుట్టుకోళ్ళకు ఇదైతే మంచిగా ఉంటుందని వేసుకున్నాం. చూడుర్రి ఎట్లుందో, వేరే లెవెల్ ఉంటుంది. ఓకేనా? బగారా బగారా విత్ జుట్టుకోడి వేరే లెవెల్ ఉంటుంది. తిన్నాక చెప్తే ఇక ఎట్లుంటుందో. ఇక నెక్స్ట్ ఇక మన గుడ్లు అయితే ఇక్కడనే ఉన్నాయి, ఇంకా గుడ్లు వేసే టైం రాలేదు. వేద్దాం ఇక మెల్లగా. కలర్ఫుల్ వచ్చింది ఇక కారం వేసిన తర్వాత. మంచిగా కలుపుకొని మూత పెట్టుకుంటే ఇక కొంచెం. మా అదే విధంగా ఇక కూరలో మనది ఏంటిది జుట్టుకోడి కాబట్టి మంచిగా ఉడకాలి కాబట్టి నీళ్ళు అయితే పోసుకోరి, సరిపడా నీళ్ళు పోసుకొని మూత పెట్టుకుంటే కథం ఇక నెంబర్ 1 ఉంటుంది. ఇక సరిపడా నీళ్ళు అయితే పోసుకోరి, నీళ్ళు పోసుకొని ఇక మూత పెట్టుకోవాలి. ఇక మూత పెట్టుకొని ఇక తెల్లార్లు ఉడకబెట్టుకోవాలి. ఇక తెల్లార్లు ఉడకబెట్టుకుంటేనే ఇది ఉడుకుతుంది, లేకపోతే అస్సలే ఉడకది. ఓకేనా? పోయి ఒక నిద్ర తీసి రావచ్చు ఇక ఇంట్లోకి పోయి. ఈ రేకుల దగడుకు కిచెన్లో కూడా మా కిచెన్లో మస్తు ఉడుకుతుంది. ఇక మామ నేను వంట అడుగుతానా అంటేలోపు మా వాళ్ళు ఏడ పని లేక చూడరు ఏం ఆట ఆడుతుర్రు. శివాని, ఇది ఏం ఆట అంటారు? అయ్యో ఆట మీకే తెలియదు, తన్మయ్ చెప్తుంది. తన్మయ్, ఇది ఏమాట? అయ్యో చెప్పు బాబు. ఏ బాబు, నువ్వు ఆడలతో ఆడుతున్నావు, ఆట చెప్పు. మీరే పెట్టిర్రా ఇది అందరు పెట్టిర్రా? మీరే పెట్టిర్రా? ఓకే, మరి అందరికి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోరని చెప్పుర్రి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోర్రా నువ్వు. చేసుకోరు అంతే, సబ్స్క్రైబ్ లేదు ఇక ఆయన అన్నాడు. మామయ్య అది పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకొని వచ్చిన ఒక 10 నిమిషాలు అవుతుంది. పోయి చూద్దాం మరి మన కూర అయిందా కాలేదా, ఏడు దాకా వచ్చిందో. ఈ ఆకలి అవుతుంది, ఇక టైం 1 అవుతుంది. పొద్దున్న నుంచి తినేది లేదు చేసింది లేదు, అయిందా కాలేదా చూద్దాం. అయ్యో కూర కాలే ఇంకా. ఇది ఏమంటారు, ఆ మసులు కూడా మసులుతలేదు చూడు. ఇప్పుడే కొత్తిమీర కొన్ని పుదీనా వేసిన, మసులు కూడా మసులుతలేదు. ఇక బాగా టైం పడేటట్టున్నది. ఇక మనం అంతలోపు ఏం చేద్దామంటే పోయి కూలర్ వేసుకొని కొంచెం పండుకునేది అయ్యో. ఓకేనా? కొంచెం ఆగుదాం ఇక మనం. రైట్ మామ, అదేవిధంగా ఇక మన కూర అయ్యే వరకు అయితే టైం పడుతుంది కదా. సో అంత లోపల మీకు ఒక చిన్న మ్యాటర్ చెప్దామని వచ్చిన. అది ఏంటిది అని అంటే, మనం ఎప్పుడు మనమే వండుకొని మనమే తినుడు కాక, మనం ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా మనం ఖచ్చితంగా తిననోళ్ళు, తినకుండా ఉన్నోళ్ళు, పేదోళ్ళు చాలామంది కనబడతారు. సో వాళ్ళకు కూడా మనం ఒక ఈ రోజు పెట్టే అంత స్తోమత మనకు లేకపోవచ్చు, కానీ నెలలో ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు పెట్టే అంత స్తోమత మన దగ్గర ఖచ్చితంగా ఉంది, ఇక్కడ దాకా ఉన్నాము అని అంటే. సో నేను ఆలోచించింది ఏంది అని అంటే, మీ అందరు సపోర్ట్ ఇస్తే గిట్లా నేను ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఒక నెలకు ఒక్కసారి, రెండుసార్లు ఖచ్చితంగా ఒక మంచి ఫుడ్ అరేంజ్ చేసి ఆ పేదలకు ఇద్దాం. సో వాళ్ళకు కూడా సహాయం చేసినట్టు ఉంటుంది. ఎప్పుడు మనమే కాకుండా కూడా వాళ్ళని కూడా సర్ప్రైజ్ చేద్దాం, వాళ్ళని కూడా సంతోషంగా ఉండేటట్టు చూద్దాం. ఓకేనా? రైట్ మామ, నా ఆలోచన ఎట్లుందో ఒకసారి మీరు చూడుర్రి, చూసి నాకు కామెంట్ పెట్టుర్రి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ వల్లనే నేను ఇంకా ముందుకు పోగలుగుతా. ఓకేనా? ఓకే మామ, ఉంటా మరి. ఇక కూర అయిన తర్వాత ఇక మళ్ళీ ఒకసారి వీడియో పెడతా. ఓకేనా? రైట్ మామ. ఇంకో విషయం ఏంటంటే, మా కోడలు, ఇద్దరు కోడలు నేను మాట్లాడిన తర్వాత వాళ్ళకు కూడా కొంచెం అనిపించింది. సో చిన్నప్పటి నుంచి వాళ్ళకు కూడా మనం నేర్పాలి, ఎట్లుంటుంది ఫ్యూచర్లో, ఎట్లా చెప్పాలి, వాళ్ళకు కూడా మనం చూసుకొని ఇంకో నలుగురికి అన్నం పెట్టే రకంగా ఉండాలి కదా. నేను మాట్లాడిన తర్వాత వాళ్ళే మామయ్య నేను మాట్లాడతారన్నారు. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడతారో చూద్దాం. చెప్పురా తన్మయ్.
మా అందరికి
చెప్పు తన్మయ్, చెప్పు, ఏం కాదు చెప్పు. నీకు ఇవ్వరు.
పేదవాళ్ళకి అందరికీ అన్నం పెడదాం.
ఓకే.
మంచిగా మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
ఓకే, చెప్పు శివాని.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా?
అంతే.
ఒక సబ్స్క్రైబేనా? చూసిరా మామ, ఒకసారి అయితే ఇక మనం ఇక చేద్దాం. వాళ్ళకు కూడా నేర్పాలి కదా, మనతో పాటు వాళ్ళకు కూడా నేర్పాలి, వాళ్ళు కూడా సహాయం చేసేటట్టు ఉండాలి. మనం ఒక వీడియో చూసి ఇంకో 10 మంది కూడా పేదలకు పెట్టేటట్టు ఉండాలి. ఓకేనా మామ? తర్వాత వీడియోలో మాత్రం, ఈ వీడియో కాకుండా మనం తర్వాత గిట్లా మీరు అందరు సపోర్ట్ ఉంటే ఇట్లా ఖచ్చితంగా ఒక వీడియో తీసి నేను ఒక చాలా మందికి అంటే మనతో సాధ్యమైనంత మందికి ఇట్లా నేను ఖచ్చితంగా ఫుడ్ అరేంజ్ చేస్తా. అవన్నీ కూడా మీకు వ్లాగ్స్ తీసి మీకు ఖచ్చితంగా చూపెడతా. ఓకేనా? రైట్ మామ. మామ, ఇక మన కూర ఏడదాకా వచ్చిందో ఒకసారి చూద్దాం. మామ, ఇప్పుడైతే కుత కుత అంటుంది ఇక. కుత కుత అంటుంది కానీ మరి ఇది ఇంకా ఉడికిందా ఉడకలేదా మనకు తెలియదు కాబట్టి ఒకసారి చూసుకుందాం. మన కూర అయితే చూసిరా, ఇక మంచిగా కుత కుత అంటుంది, ఇక దగ్గర పడ్డట్టే. ఇగో మనమైతే కొంచెం ఇక ఫ్రెష్గా నూరుకున్నాం ఇప్పుడే. గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకున్న తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఓకేనా? గరం మసాలా అయిపోయినాక మామ అట్లే కొంచెం ఇక లాస్ట్ కూడా మంచిగా ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా తెలుసుగా, ఇక మన ఇంటికాడనే ఉంది పట్టు, ఎవరికైనా అవసరం ఉంటే రారి. తర్వాత కొంచెం కొత్తిమీర ఇక. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఇక దించుడే. ఇక దించి లాగి కొట్టుడే, ఇక ఆకలి అవుతుంది. ఓకే, మూత పెట్టుకుందాం ఇక. ఇక మా కోడలు చూసిర్రా, ఇక కూర కాకముందే ఇక మెల్ల అన్ని తీసుకొచ్చి రెడీ పెడుతుంది, ఆకలి అవుతున్నట్టుంది, తాపుకొట్టి పట్టుకొస్తుర్రు. ఇక మా కోడలు అయితే ఇక కొన్ని చల్ల నీళ్ళు కావాలి కాబట్టి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి పట్టుకొచ్చింది నీళ్ళు. అవి బాటిలేనా ఇంకేమన్నా కలిపిర్రు ఇలా? చల్లటి నీళ్ళు అయితే పట్టుకొచ్చిర్రు ఇక రెడీ, అన్ని రెడీ పెడుతుర్రు అన్నట్టు.
మా కొంచెం అయితే అన్నం వేద్దాం ఇక. వీళ్ళు చూడు ఎట్లా కూర్చున్నారు వరద బాధితులు. పొద్దుగాల ఎన్నింటి నుంచి అంటే ఒకసారి టైం చూడు ఎంత అవుతుందో, 1:15 అవుతుంది. ఈ ఆకలికి కూడా ఇలా ఆగుతలేరు ఇక. పొద్దున్న నుంచి మనం అన్ని పనులు చేసేసరికి ఈ టైం అయింది. తింటావా తన్మయ్?
తింటా.
తింటావా బాబు?
తింటా.
ఏం కూర అది?
చికెన్.
చికెన్ అంతే. ఆయన శివాని తింటావా?
తింటా.
తిని ఎట్లుందో చెప్పుర్రి ఇక. మా మన కూర అయితే అయింది మావయ్య. ఒక్కసారిగా వీళ్ళ చూద్దాం. శివాని టేస్ట్ ఎట్లుందో చూడు ఇక. తీసుకో శివ, నువ్వు తీసుకో. ఇది వాళ్ళకు శివాని మన తన్మయ్యకా రెడీలు ఉంది తన్మయ్ గుంజుకోనికి. ఆకలి అవుతుంది. అన్నీ తినాలి, పాడేయద్దు. ఇది వాళ్ళకు, ఇది బబ్బుకు. ఇక బబ్బు కానీ ఎట్లుంది చెప్పురు తొందర. ఒక బుక్క పెట్టుకోర్రి ఫస్ట్ తన్మయ్.
సూపర్ ఉంది. సూపర్ ఉంది.
సూపర్ ఉందా బాబు? తిన్నావా? ఒక బుక్క పెట్టుకో.
సూపర్ ఉంది.
ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. తన్మయ్ కాదు శివాని.
సూపర్ ఉంది.
అందరు సూపర్ ఉంది అంటారు, మరి ఏమో సూపర్ ఉందో ఎట్లుందో ఇక నేను చూసుకొని చెప్తా మీరు ఎట్లుందో. ఏమో మనకి కొంచెం కౌసుకూర కాబట్టి ఉల్లిగడ్డలు నిమ్మకాయ ఉంటే మంచిగా ఉంటుంది. ఇక వేసుకోర్రి, ఇక మంచి కూడా వేసుకోర్రి. మా ఇక అన్నం అయితే వేసుకున్నా చెప్తా ఇక. మా వాళ్ళు అయితే బలిమిటికి చెప్పిర్రా, మరి ఎట్లా చెప్పిర్రో అర్థం అవుతలేదు. ఒకసారి నేను తిని మీకు ఎట్లుందో చెప్తా. మంచిగా ఉంటేనే మీరు ట్రై చేసుకోరు, లేకపోతే గంతే ఇక సంగతి మరి తెలుసుగా ఊరు కూడా. ఇక ఫస్ట్ ఫస్ట్ ఇక నాకు లెగ్ పీస్ పడుతున్నట్టున్నది. చాలా ఇక చూద్దాం, ఫస్ట్ చూద్దాం. ఒకసారి తిందాం ఎట్లుందో టేస్ట్ అయితే చెప్పాలి కదా మీకు, ఓకేనా? మాది కొంచెం ఉప్పు తక్కువనే ఉన్నది కానీ మేము తక్కువ తింటాం కానీ మస్తు ఉన్నది మా. ఓకేనా? మీరు కూడా ట్రై చేసుకోరు ఎప్పుడన్నా ఇక, ఓకేనా? ఉంటా. అయ్యో అందరికంటే ఫస్ట్ బబ్బుదే అయిపోయింది కానీ ఇక దీని నీళ్ళు మొత్తం ఈయన ఒక్కైనా తాగిండు. అయిపోయిందా? తిన్నావా?
అయిపోయింది.
అయిపోయిందా? అది తినిగా.
ఉత్తాండు ఇక. కారం అవుతుందా? అయ్యా మళ్ళా లే. ఎట్లుంది శివాని కూర?
వస్తుంది.
మంచిగుందియా? ఇంకా మరి మీ అమ్మకి ఏం చెప్తావు పోయినాక?
మంచిగా ఉన్నది.
సినిమా మంచిగా చూసుకున్నాడా? మంచిగా చూసుకున్నాడా? సినిమా అంటే ఏంటిది?
తోప్.
తోపా? తన్మయ్ తిన్నావా?
ఉందా?
ఇంకొంచెం ఉన్నది. చెప్పు ఎట్లుంది?
మస్తుంది.
మీ అమ్మకి ఏం చెప్తావు పోయినాక?
మంచిగా ఉందని చెప్తా.
మంచిగా చెప్తావా? సినిమా అంటే ఏంటిది?
తోప్.
గట్లా. ఇక ఈయన చూడు, ఇగో తిన్నాడు, ఆసనాలు ఎత్తాడు. ఏ సారు ఎట్లుంది? ఇక్కడ చూడు చెప్పు, మంచిగుందా?
మంచిగున్నాయి.
మీ ఇంటికి వెళ్ళాక మీ అమ్మ అడిగితే ఏం చెప్తావు?
మంచిగుందని చెప్తా.
సినిమా అంటే ఏంటిది?
తోప్.
అట్లా మీ డాడీకి చెప్పు సినిమా తోపని. ఓకేనా?
ఓకే.
ఓకే మామ, మన వీడియో అయితే అయిపోయింది ఇక. ఓకేనా? వీడియో అయితే చూసిరు కదా, ఒకసారి అయితే కామెంట్ చేయరు ఎట్లుందో వీడియో. మీ సపోర్ట్ నాకు కావాలి. అలా అదే విధంగా లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి. ఓకేనమ్మా, ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రైట్ మరి.